కృష్ణ, నా మాట విను.
చిన్నప్పటి నుంచి నేను పెద్దగా గుడికి వెళ్ళింది లేదు. ప్లీజ్.
AaroPranam సోమవారం నుండి శనివారం వరకు మధ్యాహ్నం పన్నెండు గంటలకు.
నా పేరు కిన్నెర రాజు. నేను షేర్ కొడతా. షేర్ అంటే తెలుసుగా, డోలి. షేరు టంగున మొగాలంటే షేర్ ఒకటి ఉంటే సరిపోదు, కర్ర కూడా కావాలి. అట్లనే ఒక మొగోని జీవితం టంగున మోగాలంటే ఆడదాని ప్రేమ ఖచ్చితంగా ఉండాల్సిందే. నా జీవితాన్ని కూడా ఒక పిల్ల టంగున మోగించింది. ఆ పిల్ల పేరు రాంబాయి. రాంబాయి నాకంటే వయసులో చిన్నది, కానీ ప్రేమల మట్టికి చాలా పెద్దది. ఒక్క మాటలో చెప్పాలంటే రాంబాయ్ అంటే ప్రేమ, రాంబాయ్ అంటే త్యాగం. రాంబాయ్ గురించి చెప్పాలంటే నాకు నా డోలు కావాల్సింది. అసలు రాంబాయ్ ఒక్కతే కాదు, ఆడోళ్ళంటేనే ఆకాశం. వాళ్ళందరి కోసం దంచురా.